ఏ పని మొదలుపెట్టినా ఆ పనిలో ఎలాంటి ఆటంకాలు కలగకుండా, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పని సాఫీగా జరగాలి అనేసి ఫస్ట్ అయితే ఇంట్లో దేవుడికి పూజ చేసిన తర్వాతే పని మొదలు పెడతాము. ఇప్పుడే కాదు ఎప్పుడైనా అంతే కూడా. ఎందుకంటే మనం పడే కష్టానికి ప్రతిఫలాన్ని ఇవ్వడంలో దేవుడు కూడా సహకరిస్తారనే నమ్మకం మాకైతే. మేము ఎప్పుడు ఇలానే పూజ చేస్తే పని మొదలు పెడతామన్నమాట. అలాగే ఇవాళ ఫస్ట్ పొద్దున్నే లేచి దేవుడి గది అంతా తూడ్చేసి ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేసాము. నిజం చెప్పాలంటే హలో అండి, అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి కొత్త షెడ్ అప్డేట్స్ అనమాట. వీడియోలోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసే అలవాటే లేదు నాకు. కరెక్ట్ 10, 10:30, 11 అవుతుంది. ఆ టైంలో అలవాటు అయిపోయింది. ఇలా ఎర్లీ మార్నింగ్ తినాలంటే కొంచెం కష్టంగా ఉన్నా కూడా పని ఎక్కువగా ఉంది అనేసి తొందర తొందరగా తినేసి అయితే ఫామ్ దగ్గరికి అయితే వచ్చేసాను. నిజం చెప్పాలంటే ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఈ షెడ్ వచ్చేసి పాత షెడ్ అనమాట. ఇది వేయటానికి దాదాపు ఒక 4 డేస్ అలా పట్టింది. చాలా మంది కూడా పట్టారు వేయటానికి. ఇప్పుడు వేసే షెడ్ ఎలా ఎంత టైం పడుతుందో ఏమో అనేసి చాలా భయం వేసింది. ఎందుకంటే సిచ్యువేషన్స్ అనమాట. మేము పడ్డ కష్టం అంతా వృధా అయిపోతుంది. దాదాపు 6 మంత్స్ కష్టపడ్డాము. ఆ కష్టం అంతా కూడా వృధా అయిపోతుందనే బాధ మాకైతే ఒకవైపు ఫుల్ టెన్షన్గా ఉంది, ఎప్పుడు కంప్లీట్ అయిపోతుందా ఏంటి అనేసి. ఎందుకంటే ఈ వీడియోలో చెప్తాను మా కష్టం ఏంటి అనేసి. నిజానికి ఈ ఫీల్డ్లో ఉండే వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది అనమాట అదంతా కూడా. ఈ కోడి పిల్లల్ని చిన్నప్పటి నుంచి పుట్టినప్పటి నుంచి పెంచేదాకా 6 మంత్స్ దాకా చాలా కేరింగ్ అండ్ చాలా ఇన్వెస్ట్మెంట్ పెడతాము ఆ కోళ్ళ పైన. ఇంకా ఇలా ఎండలకి ఉండకపోవడం వల్ల వెయిట్ లాస్ అయిపోతాయి అండ్ అన్హెల్దీ కూడా అయిపోతాయి అన్నమాట. ఇంతకుముందు చాలా వరకు నీడలు ఉండే, మీకు తెలిసిందే కదా, మొంథా తుఫాన్ వల్ల వర్షాల వల్ల మా ఆముదం మొలకలు అన్నీ కూడా పోయాయి. వాటి వల్ల మేము చాలా అంటే చాలా నష్టపోయాము. వర్షాల వల్ల మొక్కలు పోవడం వల్ల అండ్ షెడ్డు ప్రస్తుతానికి ఏమీ లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడ్డాము. అందుకే కొంచెం వానలు ఆగిపోగానే స్టార్ట్ చేసేసాము ఏదైతే అదే అనేసి. ఇంకా మేము చాలామందినే పిలిచాము వేయడానికి, కానీ చాలా తక్కువ మంది వచ్చారు. అందుకే తొందర తొందరగా ఫామ్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొసుకొని నేను, అన్నయ్య, నాన్న, దేవి అందరం కలిసి పని స్టార్ట్ చేసాము. ఎందుకంటే ఎంత తొందరగా కంప్లీట్ అవుతుందో అనేసి. నిజానికి వచ్చిన వాళ్ళకి అర్థం కాదు ఆ సిచ్యువేషను, మాకు మాత్రమే అర్థమవుతుంది కాబట్టి పాపం వాళ్ళని కూడా కంగారు పెట్టేశాము. మీరు నమ్ముతారో లేదో మేము ఈ షెడ్ని 2 డేస్లోనే కంప్లీట్ చేసేసాము. అంటే పూర్తిగా అవ్వలేదు, ఒక 50% అట్లా కంప్లీట్ అయిందనమాట. ఒకవేళ ఇంకా నెగ్లెక్ట్ చేసినా కూడా ఏం పర్లేదు, డిలే అయినా కూడా అనే నమ్మకం అయితే మాకుంది. Because ఆ సిచ్యువేషన్ అనేది మాకు తెలుసు కాబట్టి ఓకే 50% కంప్లీట్ అయింది కదా అనే మనశ్శాంతిలో అయితే మేము ఉన్నాము. నిజంగా చెప్పాలంటే ఆ రోజైతే ఆఫ్టర్నూన్ 3 o'clockకి లంచ్ చేసాం తెలుసా. అసలుకి చాలా టైం పట్టింది, అయినా కూడా పర్లేదు అనేటట్టుగా ఇంకా తొందర తొందరగా తినేసి మళ్ళీ పని స్టార్ట్ చేసాము. ఒక ఈవినింగ్ 6:30కి అలాగా 70% అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కోళ్ళన్నీ కూడా షెడ్ లోపలికి అయితే షిఫ్ట్ చేసాము. ఇప్పుడు కొంచెం మనసుకి హాయిగా ఉంది మాకైతే ఆ కోళ్ళని అలా చూసినప్పుడు. ఎందుకంటే ఇది ఓన్లీ ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది, వేరే వాళ్ళకైతే అర్థం కాదు. మనం పెట్టిన investment and time mainly 6 months అంటే మామూలు విషయం కాదు కదా. గడిచిపోయిన రోజులు మళ్ళీ తిరిగి రావు. మేము ఎంత కష్టపడ్డామో అది మాకు మాత్రమే తెలుసు, ఇంకెవరికి తెలీదు. అందుకనేసి ఈ కష్టం అంతా.
ఈ సిచ్యువేషన్లో
ఉన్నప్పుడు మాత్రమే నాకు ఒకటి అర్థమైంది, మంచి జరగడానికి అసలు ఎన్ని రోజులు పడుతుందో, ఒక చెడు జరగడానికి మాత్రం అస్సలు టైం పట్టదు. దాని నుంచి కోలుకోవడానికి కూడా చాలా టైం పడుతుంది. అప్పటి వరకు మనం పడ్డ కష్టం అంతా కూడా ఒకే ఒక వానతో పోతుంది అన్న బాధ కారణంగా అందరూ నష్టపోయినట్టే మనము నష్టపోయాము.
ఈ వర్షాల
మొక్కలు పోయాయి కదా, ఇంకా మళ్ళీ విత్తనాలన్నా వేద్దామనేసి మళ్ళీ ఆముదం విత్తనాలు వేసాము. అవి కూడా మళ్ళీ లాస్ట్ మొంథా తుఫాన్ వల్ల అంతా పోయాయి. మాకైతే ఎంత బాధ అనిపించిందో. ఒకదానిపై ఒకటి వస్తే బాధలన్నీ ఒకేసారి వస్తాయి, వస్తే సంతోషాలన్నీ ఒకటేసారి వస్తాయి. లైఫ్ అంటే చాలా కష్టంగా అనిపిస్తుంది ఒక్కొక్క రోజు అయితే. అండ్ పెట్టకపోవడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఇదే.
రీసెంట్గా వీడియోస్
షెడ్ పూర్తిగా కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంచెం ఫ్రీ అవుతాము. ఆ తర్వాత వీడియోస్ కంటిన్యూస్గా పోస్ట్ చేస్తాను. ఇంతవరకు చూసినందుకు thank you so much అండి. వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Bye bye.